శ్రీ అస్ట్రాలజీ ఈరోజు తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శుక్రవారం. ఈరోజు గోచార ఫలితంలో చంద్రుడు ఎనిమిదవ రాశిలో రోహిణీ నక్షత్రం ద్వారా ఉండడం తులారాశి వారికి ఈరోజు చంద్రాష్టమం. చంద్రాష్టమం అంటే ఏమి, దానివల్ల వచ్చే ఇబ్బందులు, మానసిక విషయాలు ఏమిటంటే, మనం ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కానీ, వాహనాల్లో వేగంగా వెళ్ళేటప్పుడు కానీ, లేదు మన ఆరోగ్య స్థితిగతుల్లో కానీ, కుటుంబపరమైన వాద వాదాలు వాద అపవాదాలు అన్నీ కూడా కలిగే అవకాశాలు ఉంటాయి అనేది ఈ చంద్రుడు ఫలితం చెప్తుంది. అందుకే ఎప్పుడైనా కానీ ప్రతి నెలలో ఒక్కరోజు మాత్రం మనం జాగ్రత్తగా ఉండాలి అంటే అది ఈ రోహిణి నక్షత్రం వచ్చినప్పుడు మాత్రమే అలా ఉండాల్సిన అవసరం ఉంటుంది. చంద్రుడు అష్టమంలో ఉన్నప్పుడు సంపూర్ణంగా ప్రతి రాశికి కూడా చంద్రాష్టమం ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే, ఒకరోజు మీరు కానీ గమనించారంటే, లేదు ఎప్పుడు గోచార ఫలితంలోకి వచ్చినప్పుడు రోహిణి నక్షత్రం వచ్చినప్పుడు చూడండి, మీకు తెలియకుండానే గొడవలు, మీకు తెలియకుండానే విమర్శనలు, మీకు తెలియకుండానే ఇద్దరి మధ్యలో ప్రత్యేకంగా ఇబ్బందులు కలిగించే అవకాశాలు. అట్లా స్నేహితుల మధ్య, భార్య పిల్లల మధ్య, కుటుంబపరమైన విషయాల్లో, వ్యాపార రీతిగా, ఉద్యోగ రీతిగా కూడా ఉంటుంది. అందువల్ల ఈ ఇరవై నాలుగు గంటల్లో మనం చాలా జాగ్రత్తగా ప్రశాంతంగా ఉండాలి అంటే ఈరోజు కూడా దైవారాధన పూజల్లో మీ ఇష్ట దేవుడిని మీరు కొలువు కొలువు తీరాలి. లక్ష్మీ నరసింహస్వామి, దుర్గాదేవి అనుగ్రహం పొందాలి. అందువల్ల చంద్రుడు ఎప్పుడైనా కానీ స్థితిగతుల్లో బలంగా లేనప్పుడు రాముల వారి గుడికి వెళ్ళడం కూడా మంచిది. ప్రత్యేకంగా ఈరోజు వ్యాపార రంగంలో ఉన్నవారు అత్యంత జాగ్రత్తగా వాళ్ళ విధి విధానాలను గమనిస్తూ వాళ్ళ దగ్గర కార్మికులుగా పనిచేసేవారు వాళ్ళ నమ్మకాన్ని బట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు హెచ్చు తగ్గుగా వ్యాపార రంగం బలంగా ఉంటుంది. కానీ కొంచెం శ్రమతో కూడిన పనులు మీరు ఈరోజు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యోగస్తులకి ప్రత్యేకంగా ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. విధులు చేసేటప్పుడు కూడా లేదు పై అధికారుల దగ్గర కానీ కొంచెం సమస్యతో కూడిన కొన్ని విషయాలు జరగవచ్చు. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే జాబ్ గురించి ఇంటర్వ్యూలకి అప్లై చేసేవారు ప్రతిరోజు ఒక హోరకాలం అనేది ఉంటుంది. మీరు మంచి హోరలో కూర్చొని మీ యొక్క కంపెనీ ద్వారా ఇంటర్వ్యూలకి అటెండ్ అవ్వండి, విజయం పొందుతారు. అలాగే కుటుంబ పరం పరం.